V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రతి నిత్యము కూడా ఇంట్లో దీపారాధన అనేది చేయటం ఖచ్చితంగా చేయాల్సిందే. అది మన నిత్య కృత్యాలలో ఒక పని, అది మొదటగా చేసే పని చెప్పి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు చేయాలి నిత్య దీపారాధన? మళ్ళీ ఈ దీపాల్లో కూడా ఒక నిత్య దీపారాధన అనే కాదు, విశేషంగా ఎన్నెన్నో రకాల దీపారాధనలు అనేది మనం చేస్తూ ఉంటాము, చేస్తున్న వాళ్ళని చూస్తూ ఉంటాము. అంటే ఒక సమస్య ఉంది అంటే ఆ సమస్యకు సంబంధించి ఈ రకమైన దీపారాధన అని చెప్పి ఇలా వింటూ ఉంటాం. ఇవన్నీ నమ్మొచ్చా? అలాంటివి ఉన్నాయా? ఉంటే వాటి గురించి ఈ మధ్య కాలంలో చాలా మంది ఎన్నెన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి ఏదైనా దీపారాధన విశేషంగా ఉంటే వివరించండి.
ఇంట్లో మనకు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే కాకుండా మనకు ఉపనిషత్లలో, బృహదారణ్యక ఉపనిషత్లో, ఇంకా కొన్ని ప్లేసెస్లలో మనకు ఈ దీపం గురించి చెప్పబడి ఉంది. దీపము అనేది మనకు అందరి అందరికీ తెలిసే లాంగ్వేజ్లో ఒక వెలుగు, అగ్ని.
అవును.
ఓకే, కానీ ఉపనిషత్తుల ప్రకారంగా మనం కరెక్ట్గా ఆలోచిస్తే దీపం అనేది బ్రహ్మస్వరూపం. బ్రహ్మ అంటే ఎన్లైట్మెంట్. ఓకే, అదే డార్క్నెస్ అంటే ఇగ్నోరెన్స్. ఓకే, సో ఎప్పుడైతే దీపం వెలిగిస్తామో మనము, అది మనకు డార్క్నెస్ నుంచి, ఇగ్నోరెన్స్ నుంచి మనకు ఈ ఎన్లైట్మెంట్ వైపు లాక్కరాడానికి పనికి వస్తుంది.
అవును.
ఇప్పుడు ఈ దీపంలో మనకు కొన్ని దీపం పెట్టేటప్పుడు మనం చదువుతుంటాం. ఓకే, కానీ దాని మీనింగ్ మనం అర్థం చేసుకోము, లేకపోతే ఒకసారి అడగము. ఓకే, దీపం వెలిగించేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం మే హరతు పాపం దీపరాజనమోస్తుతే అని అంటుంటాం మనం.
అవును, శ్లోకం చెప్తూ ఉంటారు.
ఓకే, అదే కాకుండా మనకు శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినా శత్రుబుద్ధి వినాశాయ దీపరాజనమోస్తుతే అని కూడా మనము దీపాన్ని ఇది చేస్తుంటాం. అంటే మనకు ఆరోగ్యం, ధన సంపద, ఈ శత్రుబుద్ధి వినాశాయ అని చెప్పి చేస్తుంటాం. దీపం, నేను ఇందాక చెప్పినట్టుగా దీపం అనేది బ్రహ్మతత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది. డార్క్నెస్ అనేది తమస తామస తత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఇగ్నోరెన్స్ అండ్ దీని గురించి. బృహదారణ్యక ఉపనిషత్లో తమసోమా జ్యోతిర్గమయ అన్నారు. అంటే lead me from darkness to the light, తమసోమా జ్యోతిర్గమయ.
జ్యోతిర్గమయ.
మనం అది చిన్నప్పటి నుంచి చదువుకుంటాం, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ.
అవును.
స్కంద పురాణంలో, పద్మ పురాణంలో కూడా ఈ దీపం గురించి చెప్పారనమాట. దీపము రోజు వెలుగుతుంటే గ్రహ దోషాలు, అసుర శక్తిని నివారిస్తుంది. అట్లాగే మనకు రోజు దీపం ఉండడం వల్ల నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది.
ఈ దీపంది బెనిఫిట్ కూడా చాలా మందికి తెలుసు అండి, అది తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు మన ప్రేక్షకులు, మహిళలు ఇంట్లో ఎవరైనా చూస్తుంటే మాత్రము ఈ పని ఒకటి చేసి చూడండి. ఓకే, దీపము ఇంట్లో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు వెలుగుతుండాలి. ఇంత దీపం పెట్టుకొని, మామూలు దీపమే, అంటే ఇంకా మీకు తెలియదు ఏముంది, నెయ్యి దీపమైనా పెట్టుకోండి, నువ్వుల నూనె దీపమైనా పెట్టుకోండి, ఏదో ఒక దీపం మాత్రము రోజంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెలుగుతుండాలి.
మనకి ఏ రకంగా వీలుంటే ఆ రకంగా నెయ్యి కానీ నువ్వుల నూనె దాదాపు అంటే ఫోర్టీన్ అవర్స్.
ఏదైనా కానీ, కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెలుగుతుండాలి. అది తెలిసి తెలియకుండా నేను ఇది కొంతమందితో చేయించాను. ఇది చేయడం వల్ల ఏమవుతుందనంటే దరిద్రం అనేది రాదు మీ ఇంటికి, లక్ష్మి అనేది మాత్రమే ఉంటుంది మీకు. అంటే డబ్బుది ప్రాబ్లం రాదు. ఎవరికైతే అప్పుల బాధలు, డబ్బుల బాధలు ఉన్నాయో ఇది చేసి చూడండి. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇవాళ రేపు అదేదో పూజ ఆయిల్ అని తెచ్చుకుంటారు, అరవై రూపాయలకు దొరుకుతుంది కదా డబ్బా అని చెప్పేసి.
అవును.
ఆ ఆయిల్ది వేపర్ అనేది కళ్ళలో పోయి చిన్నపిల్లలకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అది సైకిల్ నూనెతోటి, మోటార్ ఆయిల్ తోటి, దాంతో కూడా తయారు చేసే నూనెలు చాలా ఉన్నాయి మనకు. ఎప్పుడు దేవునికి అట్లాంటి వాడకండి. దేవుడు మనకు ఇంత లైఫే ఇచ్చాడు, ప్రాణమే ఇచ్చాడు. సో దేవునికి తీసుకెళ్లి మనం అరవై రూపాయల నూనె, డెబ్బై రూపాయల నూనె అని చెప్పి వాడకుండా మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. అందరూ ఎవరైతే చూస్తున్నారో వీడియో, నువ్వుల నూనె తీసుకోండి. నువ్వుల నూనె కేజీ, ఇదయం నూనె అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కేజీ, పోతే పోయింది. ఒక ఐదు ప్యాకెట్లు, ఏడు ప్యాకెట్లు, పది ప్యాకెట్లు అవుతాయి. ఓకే, సో ఏడు ప్యాకెట్లు అనుకోండి, ఫైవ్ సెవెన్ థర్టీ ఫైవ్, మూడు వేల ఐదు వేల ఐదు వందల రూపాయలు. అమ్మా మూడు వేల ఐదు వందల రూపాయలు నేను పెట్టాలా అని అనుకుంటే అది ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి కొన్ని రోజులు, అంటే ఒక ఆరు నెలలు, సంవత్సరము. మూడు వేల ఐదు వందలు మీరు పెడితే మీకు లక్ష రూపాయలు బెనిఫిట్ వస్తుంది అక్కడ.
ఓ
అంత పవర్ఫుల్ అన్నమాట దీపం. దీపము మిమ్మల్ని ఎప్పుడూ డౌన్ కానివ్వదు, డబ్బు అన్నీ మీకు వస్తూనే ఉంటాయి, మనశ్శాంతి, డబ్బు. సో మనశ్శాంతి గురించి వేరే రకంగా వేరే ఇంకో రకంగా దీపాన్ని చెప్తాను. నువ్వుల నూనెతో morning to evening six o'clock వరకు దీపం ఉన్న ఇంట్లో మాత్రము పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అండ్ ధనానికి లోపం ఉండదు.
ఓకే, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి.
ఓకే, ఉండవు ఉండవు. ఇప్పుడు చాలా మంది ఇంట్లోనండి మనకు ఆ పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కొన్ని ఇళ్ళల్లో మాత్రము దారుణం మేడం. అది పన్నెండు గంటలలో ప్రతి పది నిమిషాలకు విసుక్కుంటుంటారు ఒకరి మీద ఒకరు, అంటే చిరాకు, చికాకులు, వైఫ్ మీద హస్బెండ్, నువ్వు ఇదెందుకు చేసినావు, నువ్వు చిన్న దానికి గొడవలు, అయ్యయ్యో ఇవన్నీ పిచ్చెక్కిపోతుంటాయి మనకి ఇంటుంటే.
<chuckles> చికాకులు.
ఈ రకమైన ఇంట్లో మనశ్శాంతి కావాలి అనుకున్న వాళ్ళు అంటే ఒక ప్రమిదను, అంటే ప్రమిద అంటే కనీసం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వచ్చే రకంగా చూసుకోండి, లేకపోతే ఈవినింగ్ వరకు వచ్చే రకంగా చూసుకొని ఆ ప్రమిదలో నువ్వుల నూనె వేసి దాంట్లో పచ్చకర్పూరం, భీమసేన కర్పూరం అని చెప్పి మనకు ఉంటుంది కదా, ఇంత ముక్క భీమసేన కర్పూరం వేసి రెండు ఇలాచీలు వేసి ఆ రకంగా వెలిగించుకుంటూ పోతే ఓకే, అదొక twenty one days forty one days ఆ రకంగా అది ఫస్ట్ డే నుంచే మీకు ఎఫెక్ట్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది. మీ ఇంట్లో మనశ్శాంతి ఆటోమేటిక్గా వస్తుంది. మీరు ఒక ఫార్టీ వన్ డేస్ తర్వాత మీరు చూస్తే నిజంగానే అసలు మనం షాక్ అవుతాం, ఏదో there is a change, మనకేదో పాజిటివ్ ఎనర్జీ వచ్చింది అని చెప్పేసి.
ఓకే.
దేవుడి దగ్గర సామాన్యంగా రెండు దీపాలను పెడతాం మనం, పెట్టకున్నా కానీ ఇప్పుడు పెట్టుకోండి.
అవును.
ఓకే, ఒకటేమో నేను చెప్పినట్టుగా నువ్వుల నూనెలో పచ్చకర్పూరము అండ్ ఇలాచి. రెండో దీపంలో మాత్రము ఇది తెల్ల ఆవాలు అని ఉంటాయి కదమ్మా మనకు, ఆ తెల్ల ఆవాలు అనేది ఇన్ని వేసి పెట్టండి.
అవునండి.
దీపం దీపంలో ఇన్ని తెల్ల ఆవాలు వేసి పెడితే ఆయిల్లోనే.
ఆయిల్లోనే
ఓకే, దీపం మార్చినప్పుడు ఆ తెల్ల ఆవాలు మార్చేసేయండి.
ఓకే.
అది తెల్ల ఆవాలు మాత్రం వేసి ఉంచండి. ఈ తెల్ల ఆవాలు ఏంటిదని అంటే శత్రు బాధ నుంచి అండ్ మెంటల్ టెన్షన్స్ నుంచి విరక్తిని ఇస్తుంది, అంటే మీకు రిలీఫ్ ఇస్తుంది దీంతో.
ఓకే.
ఇది నేను చెప్పేది ఇది జనరల్గా ఏదో బుక్లో ఉన్నది కాదు, ఇది కాదు, ఇది ప్రాక్టికల్గా చేసినవి, ఇవి ప్రూవ్ అయినవి.
ఓకే. ఓకే.
ఓకే, మీరు చేయండి, ప్రతి ఒక్కళ్ళు చేయండి. చేసిన తర్వాత మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తే మీరు కామెంట్ పెట్టండి. ఇది మీకు థర్డ్ డే నుంచే మీకు ఆటోమేటిక్గా ఈ దీపాలది దాని వాల్యూ అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది.
రిజల్ట్ అర్థమైపోతుంది.
కొంతమందికి నేను చెప్పినట్టుగా ఎవరైతే డబ్బులతో బాధపడుతున్నారో ఒక ఫార్టీ వన్ డేస్ నువ్వుల నూనె డే అండ్ నైట్, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దీపం ఇంట్లో ఉండేటట్టు చూడండి. నేను చెప్పినవి కరెక్ట్ అవుతాయా లేదా అనేది మీరు కామెంట్లో పెట్టండి. ఇదేంటంటే చాలా మందికి మనం చెప్పినవి ఇవన్నీ చాలా మంది చేసినవి ప్రూవ్ అయినాయే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాము.
ఓకే. నిజంగా అంటే చాలా మంచి పరిహారాలనే చెప్పొచ్చండి మీరు చెప్పినవి. అంటే ప్రతి ఒక్కరు దీపారాధన చేసే వాళ్ళు ఉన్నారు, కానీ చేసిన ఫలితం లేదు, ఇబ్బంది ఇబ్బందిగానే ఉంది అనుకునే వాళ్ళకి ఒక మంచి సొల్యూషన్.
చిన్న చిన్న దీపం పెట్టి దాంట్లో ఇంతంత కొద్దిగా నూనె వేసి పెడతారు మేడం, వన్ అవర్ లో దీపం అయిపోతుంది.
అవును. అవునవును.
రిజల్ట్ అది కాదు, మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దీపం ఉంటే దాని రిజల్ట్ వస్తుంది.
అవునవును. అంటే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది అంతే.
ఎస్ ఎస్
యాక్చువల్గా నేను ఒక ప్రశ్న అడగాలనుకున్నా కానీ మిమ్మల్ని ఇలా మాలలో దీక్షలో చూసిన తర్వాత నాకు ఇప్పుడు దీక్షకు సంబంధించి అడగాలనిపిస్తుందండి.
తప్పకుండా.
అసలు ఎందుకు వేసుకోవాలి అయ్యప్ప స్వామి దీక్ష మాల అనేది ఎందుకు వేసుకోవాలి? ఈ దీక్ష అనేది ఎందుకు తీసుకోవాలి? చాలా వరకు చూస్తున్నాం, ఒకప్పటి కాలంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రిందట అయితే చాలా తక్కువ, ఎక్కడో ఒకరు కనిపించే వాళ్ళు ఇలా నలుపు రంగు దుస్తులలో దీక్షలో ఉండి. కానీ సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ చాలా ఎక్కువ సంఖ్యలో అయ్యప్ప భక్తులు అనేవారు దీక్షలో కనిపిస్తూ ఉండడం చూస్తున్నాం.
అవును, లక్షలలో.
అంటే చాలా మంది మొక్కుకున్న కోరికలు నెరవేరాయి అని చెప్పి వేస్తుండొచ్చు, ఏదంటే ఏదైనా ఇబ్బంది ఉంది అది బయటపడాలి ఇబ్బంది నుంచి అని వేస్తుండొచ్చు.
ఎస్,
కానీ అసలు ఏంటి పర్పస్, దీక్ష అనేది ఎందుకు తీసుకోవాలి?
నమస్తే అండి. ఇది ఆధ్యాత్మికంగా ఇది చాలా మంచి టాపిక్ మనకు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నప్పుడు మీరు ఈ టాపిక్ చెప్పినందుకు ప్రేక్షకులకు కూడా చాలా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మన ఆంధ్రులలో మ్యాక్సిమంగా మా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే వాళ్ళలో చాలా కొంతమందికి ఒక సంకల్పంతో తీసుకుంటారు దీక్ష. కానీ కొందరు మరీ కొందరు అంటే కేటగరైజ్ చేసామనుకోండి, మరి కొందరు ఏంటిదని అంటే వాళ్ళు వేసారండి నాకు కూడా ఏమన్నారు నేను కూడా వేసుకున్నాను మాల అంటారు. ఇదే వాళ్ళకి తెలియదు ఎందుకు వేసుకుంటున్నామని చెప్పేసి.
ఆ
ఇంకా కొందరు ఉంటారంటే వాళ్ళు ఏంటిదనంటే డ్రింక్స్ మానేయడానికి వేసుకుంటున్నాను అంటే పర్వాలేదండి, అది కూడా దేవుడి దేవుడి చింతనలో ఫార్టీ వన్ డేస్ అయినా కానీ ఉండగలుగుతున్నాడు కదా.
అంతే, అవును ఉంటారు.
సో కానీ పర్పస్ అవన్నీ కాకుండా కోరికలు నెరవేరుతుంటాయి. ఆ కోరికల గురించే కాకుండా ఆధ్యాత్మిక శుద్ధి కోసము మనము అయ్యప్ప స్వామి దీక్ష వేసుకుంటాము. ఫార్టీ వన్ డేస్ ఎప్పుడైతే మనము కఠినంగా ఇవన్నీ పాటిస్తామో, నేలపైన పడుకోవడము, అల్పాహారం చేయడము, ఇవన్నీ ఇవన్నీ ఏంటిదంటే శారీరకంగా మానసిక శుద్ధిని కల్పిస్తుంది మనకు. అపార్ట్ ఫ్రమ్ that మనకు స్వయం నియంత్రణ అంటే మనకు ఆత్మనిగ్రహాన్ని కూడా ఇచ్చేస్తుంది. ఆత్మనిగ్రహం, స్వయం నియంత్రణ అంటే డైలీ చేసే పనులు చాలా ఉంటాయి కొంతమందికి. అంటే కాఫీలు తాగడము, లేకపోతే కాఫీ ఇప్పుడు కూడా తాగొచ్చులేండి, కానీ జనరల్గా చెప్పాలంటే ఏదో ఒకటి నమ్ములుతో జర్దా తినడము, సిగరెట్ తాగడము, మందు కొట్టడము, ఇవన్నీ forty one days forty one days ఎట్టి పరిస్థితులలో అవన్నిటినీ కంట్రోల్ చేయగలగాలి వాళ్ళు. ఆ రకంగా స్వయం నియంత్రణ అనేది కూడా జరిగి అలాగే ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే కొంతమంది కొన్ని అలవాట్లను, దురలవాట్లను మానేసి అంటే మంచి అలవాట్లను కొనసాగించవచ్చు. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో మంచి అలవాట్లు అని అంటే మనం ఎర్లీ మార్నింగ్ లేవడము ఫోర్ ఓ క్లాక్కి, సన్నీళ్ళ స్నానం చేయడము, పడుకోవడము, తిండి మీద కంట్రోల్, అండ్ ఇవన్నీ అందరికీ తెలిసిన అయ్యప్ప స్వామి దీక్షలో కోపం రాకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, అంటే చాలా కఠినంగా మనము మెగలవాల్సి వస్తుంది. అదే కాకుండా సమానత్వాన్ని మనం నేర్చుకుంటాం, సమానత్వ భావాన్ని. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష జనరల్గా మనం ఏంటిదనంటే గుళ్ళల్లో ఒక పది ఇరవై మంది స్వాములతో పాటు మనం ఉండడము, ఆ సామూహికంగా సమానత్వం అనేది కూడా మనకు నేర్చుకుంటాము.
ఈ అయ్యప్ప స్వామి దీక్ష అనేది యాత్రకు కూడా సంసిద్ధం చేస్తుంది మనకు. చెప్పులు లేకుండా నడవడానికి ఒక రీజన్ అనేది, అక్కడ చాలా రాళ్ళు రప్పలు అన్నీ ఉంటాయి మేడం. అక్కడ నడవాలంటే చాలా అంటే చాలా ఇది అనిపిస్తుంది.
హ్మ్.
సో ఈ చెప్పులు లేకుండా మనం ఒక ఫార్టీ వన్ డేస్ నడవడం అనేది అలవాటు చేసుకోవడం అనేది, అండ్ చలిగా మనం చన్నీళ్ళ స్నానము, అక్కడ ఏ వేరే చన్నీళ్ళ వేరే నీళ్ళు అయితే ఉండవు కదా మనకు, దాని గురించి అని చెప్పి అన్నిటికీ అక్కడ వెళ్ళడానికి మనము సంసిద్ధం చేసుకుంటున్నాము ఇక్కడ ఉండి. అట్లాగే మనకు భక్తి, త్యాగబలం, త్యాగ త్యాగము ఇవి కూడా నేర్చుకుంటున్నాం మనము.
హ్మ్.
ఈ అయ్యప్ప స్వామి దీక్షలో అసలు ఏంటిదని అంటే ఒక సామాన్యుడిగా, అంటే ఎంత కోటీశ్వరుడు అయినా కానీ సామాన్యుడిగా బతకడము అలా నేర్చుకునే పద్ధతి.
అవును.
ఇంకోటి, మనకు ఎవరైనా పిలిచినప్పుడు మనము లంచ్కి వెళ్తుంటాం. లంచ్ అనము మనము, భిక్ష అని అంటాం.
భిక్ష.
ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్గా వెళ్ళి భిక్ష అనే తినాలి <laughs> ఇంటికి వెళ్ళేసి.
హ్మ్.
సో భిక్షనే చేయడము ఇది మంచిదన్నమాట. ఈ దీక్ష అనేది ఈ వీటికే కాకుండా ఒక సంకల్పం నెరవేరడానికి తీసుకుంటే మాత్రము నిజంగా చాలా మందికి సంకల్పం నెరవేరిన సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టే మనకు భక్తులు కూడా పెరుగుతున్నారు.
హ్మ్.
మనకు ప్రతి సంవత్సరం భక్తులు పెరగడానికి రీజన్ ఏంటిదంటే ఇది జరగడం. సెకండ్ థింగ్, మనకు ప్రాక్టికల్గా నేను చూసింది ఏంటిదనంటే ఇందులో కోపము ఇవన్నీ చాలా భయంకరంగా ఏదైనా నెగటివ్ చేస్తే మాత్రము అక్కడ మనము కొండ ఎక్కేటప్పుడు మాత్రం చుక్కలు అంటే చుక్కలు కనిపిస్తాయి.
హ్మ్.
This is practically everybody has faced.
అవునా? అంటే పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఈవెన్ నాది ఇది twenty twenty second year, twenty one twenty second year.
ఓహోహో!
So దీంట్లో కూడా నేను ఒకరు ఒకసారి నేను ఒక బాగా కోపము గొడవలు అవి పెట్టుకొని వెళ్తే అక్కడ అడుగు తీసి అడుగు వేయలేం మనం, అంత ఏడుపు వచ్చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఇంకా ఓన్లీ స్వామి శరణమయ్యప్ప అనుకుంటా మనం ఈ కళ్ళల్లో ఏడ్చుకుంటా మనం పోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏమన్నా తప్పులు చేస్తే మాత్రం గ్యారంటీ పనిష్మెంట్ అనేది అక్కడ కొండ ఎక్కేటప్పుడు మాత్రం పనిష్మెంట్ డెఫినెట్గా ఉంటుంది.
హుహుహు. ఇప్పుడు తప్పులు చేస్తే ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది భగవంతుడు ఇస్తాడు.
పనిష్మెంట్ పనిష్మెంట్ అనేది డెఫినెట్గా నేను చూశాను మేడం.
అంటే అసలు ఏంటి సాధారణంగా తప్పులు అంటే మామూలుగా అంత నిష్టగా ఉంటారు.
ఇది అయ్యప్ప అయ్యప్ప స్వామిది ఏంటిదంటే మేడం, తాంత్రికంగా పూజలు జరుగుతుంటాయి. తాంత్రికం అనేది చాలా పవర్ఫుల్. అండ్ ఇప్పుడు మనం వేసుకునేది కూడా బ్లాక్ డ్రెస్. ఈ బ్లాక్ డ్రెస్కి ఈవెన్ అఘోరాలు కూడా బ్లాక్ డ్రెస్ వేస్తారు, మీకు తెలుసు అనుకుంటాను. అండ్ ఈ బ్లాక్ డ్రెస్ మనం వేయడానికి ఏంటిదంటే శనిని శాంతించడానికి అని చెప్పి మనం వేస్తుంటాం.
ఆహా!
ఓకే, సో దీంట్లో మనకు అయ్యప్ప మళ్ళీ దీక్షలు అంటే వేరే దీక్షలు కూడా ఉన్నాయి. అమ్మవారి దీక్షలు ఉంది, శివుడి దీక్ష ఉంది, ఎన్నో దీక్షలు తీసుకోవచ్చు.
అవును.
అయ్యప్ప స్వామి దీక్ష మాత్రము తీసుకుంటే మాత్రము కఠినంగా కంపల్సరిగా అన్ని నియమాలు పాటించాలి.
హ్మ్.
అయితే ఇది మనము అయ్యప్ప స్వామి దీక్ష ఎందుకు అని చెప్పి మనము అనుకున్నాం.
హ్మ్.
సో ఇప్పుడు మనము చూడాల్సింది ఏంటిదంటే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే ముందు డెఫినెట్గా తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకోవాలి, పెళ్ళి అయితే భార్య పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్. అంటే వాళ్ళ అంగీకారం లేనిదే తీసుకోవద్దా?
వేయకూడదు, తీయ వేయకూడదు.
ఆహా!
ఓకే, వాళ్ళకు ముందు చెప్పాలి నేను ఇలా వేసుకుంటున్నాను అని చెప్పి.
ఓకే. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎప్పుడైతే అండ్ పెళ్ళైన వాళ్ళు మాత్రము ఒక రూమ్ సపరేట్గా ఉండి అసలు అటాచ్ అంటే టచ్ అవ్వకుండా ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే పెళ్ళైన వాళ్ళు మాత్రము అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే హాయిగా వేరే అయ్యప్ప స్వాములతో గుడిలో ఎక్కడైనా ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే, సో దీంట్లో అయ్యప్ప స్వామిలో ఏంటిదంటే శుచి శుభ్రత అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అంటే ఇంట్లో వైఫ్తో ఉండడము, ఇది చేయకూడదు దాంట్లో ఇంట్లో వైఫ్తో ఉండడము, లేకపోతే ఇట్లా ఫంక్షన్లలో వెళ్ళడము, ఇవన్నీ మనసును చలించుతుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు వైఫ్తో కలవద్దు, మాట్లాడొద్దు అని ఎందుకు అని అనుకుంటాము. ఇప్పుడు కొంతమంది అంటారు అసలు మా మా ఇంటికే రావట్లేదు అని. అంటే ఆయన అంత నిష్టగా పాటిస్తున్నాడు. చాలామంది ఇంటికి కూడా వెళ్ళరు, ఇంకా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న తర్వాత ఇంటికి కూడా వెళ్ళరు.
హ్మ్. హ్మ్.
సో దీని లోపల ఫస్ట్ మనం అయ్యప్ప స్వామి దీక్షలో చేయకూడని పనులు ఏంటిదంటే ఇంట్లో ఏ మాల వేసుకుంటే మాత్రము వైఫ్ ఉంటే మాత్రం వేసుకోకుండా వేరే సపరేట్ రూమ్లో ఉండడం బెటర్.
ఓకే.
ఓకే, ఇది తెలిసిన విషయం ఏంటిదంటే మద్యము, మాంసారము, మాంసము, ధూమ్రపానము ఇవన్నీ తప్పకుండా మానేయడం.
హ్మ్.
అహంకారము, కోపము అసలు ప్రదర్శించకూడదు దీని లోపల.
హ్మ్.
అశ్లీల మాటలు, అబద్ధాలు ఇవి కూడా మనం చేయకూడని. అనవసర అనవసరమైన డిస్కషన్స్ కూడా పెట్టకూడదు. అండ్ ఇంపార్టెంట్ ఏంటిదంటే శుద్ధి, పవిత్రత. అవును, మనకు గురుస్వామి సలహాలను నిర్లక్ష్యం చేయకుండా పాటించాలి. గురుస్వామిని ఫస్ట్ మనం ఎంచుకునేటప్పుడు మాత్రము కరెక్ట్గా చూసుకొని ఎంచుకోవాలి. ఆ సంవత్సరానికి అదే గురుస్వామి, ఇంకా ఆయన చెప్పిందే వినాలి.
హ్మ్. హ్మ్.
ఈ గురు గురుస్వామిని దూషించడం మంచిది కాదు. గురుస్వామి అట్లా చేసిండు ఇట్లా చేసిండు వెనుక నుంచి మాట్లాడడము అవి ఇవి పద్ధతి కాదు.
ఆ!
అండ్ ఇంకోటి ఏంటిదని అంటే మనకు ఇవాళ రేపు అయ్యప్ప స్వామి దీక్షలో ఉండి యూట్యూబ్లో చూస్తుంటాం మనం. యూట్యూబ్లో చూడడము, దాంట్లో ఏదో ఒక సీన్స్ వస్తుంటాయి, అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. ఈ కాలంలో తొక్క అడ్వర్టైజ్మెంట్లో అన్నీ హాఫ్ నేకెడ్గా అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. దాంతో మనసు చలించిపోయి బ్రహ్మచర్యం అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి టీవీలు కానీ యూట్యూబ్లు కానీ ఇట్లాంటివి చూడడం మానేయడం బెటర్.
ఓకే.
అయితే ఇది దీక్షా సమయంలో ఫంక్షన్స్కి కూడా వెళ్ళకూడదు మేడం. ఏదైనా జనరల్గా ఫంక్షన్స్ అంటూ ముట్టులు అవుతాయి కదా, మనకు తెలియదు కదా.
శుభకార్యాలకి.
ఇప్పుడు మనమేమో ఇంత శుద్ధిగా ఉంటున్నాము, డేస్లో ఉంటే అసలు వైఫ్తో మాట్లాడకూడదు, బిడ్డతో మాట్లాడకూడదు, ఇంత రిస్ట్రిక్షన్స్ ఉండి ఫంక్షన్లో వెళ్తే ఎంతమంది డేస్లో ఉంటారో మనకేం తెలుసు, Isn't it?
అవును. అవునవును.
So మనకేంటిదనంటే పవిత్రంగా ఉండాలని అంటే చాలా నిష్టగా ఉండాలి. ఇప్పుడు ఎక్కడైనా శవం వెళ్తుంది అనుకోండి, చూస్తే మళ్ళీ వచ్చి స్నానం చేయడము అట్లాంటి.
అండి. సో ఇది మనము చేయకూడని పనులు. ఇప్పుడు దీనిలో కూడా చేయకూడని పనులలో చాలా మంది ఇంకా కొన్ని కొన్ని అడుగుతుంటారు, అసలు అంటే హౌస్ వైఫ్స్ ఎట్లా ఉండాలి ఏంటిది అని చెప్పేసి. ఇంట్లో హౌస్ వైఫ్స్ కూడా సేమ్ యాజ్ ఈజ్గా హస్బెండ్ ఎట్లయితే పాటిస్తుంటాడో అయ్యప్ప స్వామి దీక్షలో నియమాలు నైంటీ నైన్ పర్సెంట్ అదే రకంగా పాటించుకుంటూ ఉండడం బెటర్. అని అంటే కుటుంబ సభ్యులు కూడా అంటే నాన్ వెజ్ వండకుండా, ఇది ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎల్లిగడ్డ అవన్నీ లేకుండా తినడము, శుద్ధిగా ఉండడము, మ్యాక్సిమంగా ఎంత అయితే అంత ఇంట్లో కూడా దీపం వెలిగించి పెట్టుకోవడము, ఆ రకంగా ఆయన అక్కడ సన్నిధానంలో ఉంటాడు.
అంటే కుటుంబ సభ్యులు కూడా నియమాలు పాటించాలి.
వీళ్ళు పాటించాల్సినవి కూడా ఇవే.
ఓకే ఓకే
సో ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా సేమ్ అక్కడ అయ్యప్ప స్వామి వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఎట్లయితే ఉంటున్నాడో అదే రకంగా ఇక్కడ కూడా ఇంట్లో వండినవి మాత్రమే తినాలి, బయట వండినవి మాత్రం తినకూడదు. ఓకే, మ్యాక్సిమంగా ఆ ప్రయత్నం చేయాలి. ఓకే, ఆ ప్రయత్నం చేస్తే ఏంటిదంటే ఒక సింక్రనైజేషన్లో హస్బెండ్ అండ్ వైఫ్ వీళ్ళు ఉంటారనమాట మనకు.
ఓకే.
అదే ఇప్పుడు ఈ ఇంకోటి కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు, చాలా సిల్లీగా అనిపిస్తుంటాయి అవన్నీ క్వశ్చన్స్. కన్యాస్వామిగా ఉన్నప్పుడు అంటే twenty twenty two years back. Okay, so కరీంనగర్లో అప్పుడు కత్తిస్వామి సెకండ్ ఇయర్ చేశాను అనుకుంటాను. కరీంనగర్ వాళ్ళ మార్కెట్ వాళ్ళతో, అంటే ఆల్ are పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇప్పుడు కూడా అక్కడ ఎందు ఉంటారు, రేమాండ్ షోరూమ్ ఓనర్స్, అక్కడ కొబ్బరికాయల పర్సన్స్ వాళ్ళు వీళ్ళు. సో వాళ్ళకు వాళ్ళంతా బ్యూటిఫుల్గా తయారయ్యే వాళ్ళండి. అంటే అప్పుడు మాకు మేము అన్న మా అపోహ ఏంటిదని అంటే అయ్యప్ప స్వామి దీక్షలో సబ్బు పెట్టకూడదు. సబ్బు పెట్టకపోతే మన చేతులు కాళ్ళు ఇవన్నీ మొత్తం డ్యామేజ్ అయిపోతాయి. అది కాదు, అక్కడ నాకు ఒక పెద్ద గురుస్వామి నేర్పించింది ఏంటిదంటే కాలం ప్రకారంగా మనం మారవాల్సి వస్తుంది. సో అక్కడ ఉన్న పెద్ద పెద్ద గురుస్వాములు కానీ వాళ్ళు కానీ ఎంత నీట్గా శుభ్రంగా తయారయ్యే వాళ్ళంటే వాళ్ళని చూస్తే అబ్బా వీళ్ళురా బాబు అయ్యప్ప స్వామి దీక్షలో అని నీట్గా స్నానం చేయడం, తల దువ్వుకోవడము, ఓకే అన్ని రకాలుగా ఇవన్నీ ఇవన్నీ గోల్డ్ ఇవన్నీ ఉండేటి. ఇదంతా ఏంటి స్వామి అని అంటే అయ్యప్ప అలంకార ప్రియుడు అని చెప్పారు. కానీ సో ఈ కాలంలో మనము సబ్బు లేకుండా ఫార్టీ వన్ డేస్ అని అంటే మరీ చాలా దారుణంగా ఉంటుంది మేడం. అది స్కిన్ డిసీజ్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
అవునండి.
Because రోడ్డు పైకి వెళ్తే మనకు మొత్తం పొలి ఎవడు చూడడు అనుకొని మాత్రం తీసుకుంటే దాని రిజల్ట్ డెఫినెట్ గా ఇవాళ లేకపోయినా కానీ ఒక three years four years five years లో
చూడాల్సిన ఆయనే చూస్తున్నాడు, ఇంకెవరు చూడకపోతే ఏముంది?
చూస్తున్నాడు, అది అది డెఫినెట్ గా వస్తుందన్నమాట.
ఆ, ఓకే.
సో ప్రేక్షకులకు ఇవి నేను చెప్పినవి కంపల్సరీగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను.
అవునండి.
అదండి.
అంటే మీరు అన్నట్టు నిజంగా వేసుకోకపోయినా దేవుడు ఎందుకు వేసుకోలేదని అడగడు. వేసుకున్నావు అని అంటే నిజంగా అంత నిష్ఠతో చేయగలిగితేనే వేసుకోవాలి, ముందుకెళ్ళాలి. అంతేగాని పిచ్చి పనులు చేయడం కోసం
అంతేగాని పిచ్చి పనులు చేస్తే దాని రిజల్ట్ <laughs> చాలా దారుణంగా ఉంటుంది.
ఉంటుంది. అంతే.